ఎనిమిదవ యూనిట్ జీవావరణము పర్యావరణము. సమస్త ప్రపంచము దాని జీవావరణము మీ అత్యంత విలువైన సంపద. బతుకు బతకనీవు అనేది మన జీవావరణంలో, అంటే జీవావరణము పర్యావరణంలోని అంశంగా మనం తీసుకున్నాం. జీవుల ఆవాసాన్ని, ఉపాధిని తెలియజేసేది జీవుల పరిపూర్ణ అధ్యయనం కోసం సమగ్ర ప్రయత్నం అనేటువంటిది ఉంది. ఇక్కడ జీవావరణంలో తీసుకున్నప్పుడు జీవశాస్త్రంలో స్వరూపశాస్త్రము, అంతర్నిర్మాణ శాస్త్రము శాఖలు జీవుల చక్కటి నిర్మాణ చిత్రాన్ని మనకు అందిస్తాయి. ఆధునిక జీవశాస్త్రము జీవుల ఆవాసము, పర్యావరణము, జీవుల మధ్య సంబంధము అంటే జీవావరణం గురించి తెలియజేస్తుంది. జీవావరణ శాస్త్రము జీవుల మధ్య గల పరస్పర సంబంధాలు, జీవకారకాలను పరిసరాల వాతావరణంలోనికి నిర్జీవ కారకాలతో వాటి అంతరచర్యలను వివరిస్తుంది. జీవావరణ శాస్త్రం అధ్యయనంలో జీవి జనాభా, జీవ సమాజము, జీవావరణ వ్యవస్థ మొదలైన స్థాయిలు ఉంటాయి. జీవులు తమ పరిసరాల్లోని నిర్జీవ కారకాలతో సమతాస్థితిని కలిగి ఉంటాయి. స్వరూప, శరీరధర్మ, ప్రవర్తన సర్దుబాట్ల ద్వారా జీవులు ఈ సమతాస్థితిని సాధిస్తాయి. ఏ జీవి అయితే సార్థక అనుకూలనాలను పొంది దీర్ఘకాలికంగా పర్యావరణంలో మనుగడ సాగిస్తుందో దాన్ని ధనాత్మక ప్రకృతివర్ణ ఒత్తిడిగా ప్రసాదించబడుతుంది. ఈ విధమైన పర్యావరణ అనుకూలనాలే జాతుల ఉత్పత్తిలో ప్రధాన పాత్ర వహిస్తాయి. ఉదాహరణకు అత్యంత శీతల పరిసరాలలో జీవించే ధ్రువపు ఎలుగుబంటి చర్యల చర్మం పైన మందమైన బొచ్చును పెంచుకొని రక్షణ పొందుతుంది. అదేవిధంగా శీతల వాతావరణంలో జీవించే కీటకాలు వాటి రక్తంలో గ్లిజరాల్ లాంటి ప్రతి శీతలీకరణను కలిగి రక్షణ పొందుతాయి. కొన్ని జంతువులు జీవించడానికి ప్రవర్తన అనుకూలనను ప్రదర్శిస్తాయి. ఉదాహరణకు తొండలు పరిసర చల్లగా ఉన్నప్పుడు ఎండలో శరీరాన్ని కాచుకొని వెచ్చదనం పొందుతాయి. ఉష్ణోగ్రత అధికంగా ఉన్నప్పుడు అవి నీడలోకి, బొరియలలోకి ప్రవేశిస్తాయి, వేడి నుంచి రక్షణ పొందుతాయి. అనేక శీతల రక్త జీవులు ఉష్ణోగ్రత అనువర్తితకారులు. అవి పరిసరాల ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీర ఉష్ణోగ్రతను మార్చుకుంటాయి. అన్ని రకాల జీవులు ప్రోటిస్టా, బ్యాక్టీరియాతో సహా తమ దేహంలో నీటి స్థాయిని క్రమపరుచుకుని జల సమతాస్థితిని సాధిస్తాయి. ఎందుకంటే నీరు కణ పదార్థంలో అత్యంత ముఖ్యమైన అణు ఘటకం. ఇక్కడ ప్రముఖ జంతు పర్యావరణ శాస్త్రవేత్త ఓడం జీవస్థానాన్ని దాని విధిని సారూప్యముతో పోల్చాడు. ఒక జీవి ఆవాసము దాని విలాసము అయితే ఆ జీవి పర్యావరణము పాత్ర నిధి దాని వృత్తి అంటారు. ఇక్కడ భూమిపై జీవనాధారాన్ని రెండు అంశాల అనివార్యంగా పేర్కొని ఉంటుంది. అవి పదార్థాల ప్రసరణ, శక్తి ప్రసరణ.
ఇక్కడ ఏ పదార్థాల ప్రసరణ జీవ భౌమ రసాయన వలయాల ద్వారా జీవుల వివిధ రకాల పోషకాలు, ఖనిజాలను గ్రహించి వృద్ధి చెంది తిరిగి వాటిని ప్రకృతిలోకి ఇతర జీవుల ద్వారా పునఃచక్రియ గావించడానికి విడుదల చేస్తాయి. అంటే జీవనానికి అవసరమయ్యే పదార్థాలు ప్రకృతిలో లభ్యమయ్యే తిరిగి ప్రకృతిని చేరుకుంటాయి. దీన్నే ప్రకృతి ప్రాథమిక సూత్రము అంటారు. బి శక్తి ప్రసరణ. జీవుల మనుగడలో సౌరశక్తి ప్రధాన పాత్ర వహిస్తుంది. ఇది ఒక జీవి నుంచి మరొక జీవికి ఏకదిశలో ప్రసరించి వాటి పెరుగుదల, అభివృద్ధికి తోడ్పడుతుంది. ప్రకృతి పరిరక్షణ అత్యంత అవసరము. ఇది ప్రతి మానవుడికి బాధ్యత. ఈ భావననే పర్యావరణవేత్తలు రియో డి జెనీరోలో జరిగిన భూ శిఖరాగ్ర సమావేశంలో ప్రతిపాదించారు. ఈ సమావేశంలో మానవాళికి భౌగోళికంగా ఆలోచించడము, స్థానికంగా స్పందించండి అనే పిలుపునిచ్చారు. జీవులకు జీవులకు, పరిసరాలకు జీవులకు మధ్య గల సంబంధంలో ఒక అంతర్గత అనుక్రమ వ్యవస్థ కనబడుతుంది. దీనిని జీవి, జనాభా, సమాజము, జీవావరణ వ్యవస్థ, జీవగోళము అనే ఒక ఆరోహణ క్రమంలో ఉంటాయి. ఉత్పరివర్తనాలు, జన్యు పునఃసంయోజకాలు ప్రకృతి మొదలైన జీవుల ఆవిర్భవన విస్తరణలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఆధునిక మానవుడి ఆవిర్భావం వల్ల జీవుల విస్తరణ జీవావరణ వ్యవస్థలో ప్రభావితమవుతుంది. దీన్నే మానవ ప్రభావము అంటారు. జీవావరణ శాస్త్రంలో జీవులను అన్వేషించే అధ్యయనము బహుముఖముగా, బహుశాఖలుగా ఉంది. ఈ అధ్యయనంలో బహుశా జనాభా శుద్ధ గతి శాస్త్రము, ఇతర సిద్ధాంతపర కారకాలైన జనన రేటు, మరణ రేటు, పోటీతత్వము, పరభక్షకత్వము, వ్యాధి, ఖాళీ ప్రదేశము, ఆహారము, ఆశ్రయము మొదలైనవి జీవనం వ్యాప్తిపై ప్రభావాన్ని చూపుతాయని తెలుస్తుంది. మానవ జనిత చర్యలైన వేటాడటము, ఆవాసము నాశనము, అతిగా కొల్లగొట్టడము, వాతావరణ కాలుష్యం మొదలైనవి భూగోళంలో మానవ మనుగడకు ప్రమాదకారకమవుతున్నాయి. హరితగృహ ప్రభావము, భూతాపము, అధికంగా క్లోరోఫ్లోరోకార్బన్ వినియోగము ఫలితంగా ఓజోను పొర నాశనం అవ్వడము మొదలైన అంశాలు మానవ మనుగడకు సవాలుగా మారి అతని ఉనికిని ముప్పు తెలియని మనం మర్చిపోకూడదు. ప్రళయం అంచు నుంచి మానవుడి కాపాడటానికి నీ వంతు పాత్రను పోషించుము. చివరగా నీ ఆవాసాన్ని, వృత్తిని ఊహించగలవా? నీ ఆవాసం భూమండలంలో, నీ వృత్తి భూ వనరుల వినియోగం అయితే భూమిని అతిగా ఉపయోగించడం వల్ల నీవు స్వీయ వినాశనకారిగా మారవచ్చు. తస్మాత్ జాగ్రత్త. జీవావరణ శాస్త్రం ప్రాముఖ్యత. ఈ జీవావరణ శాస్త్రం యొక్క ప్రాముఖ్యతలో మనం తీసుకున్నప్పుడు ఇందులో మనకు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది తెలుసుకుంటున్నాం. మానవ ప్రపంచంలో అదే అత్యంత క్లిష్టమైనదే కాకుండా వైవిధ్యభరితమైనది. జీవ నిర్మాణము వ్యవస్థలో వివిధ స్థాయిలో స్థూల పరమాణులు, కణాలు, కణజాలాలు, అవయవాలు, జీవులు, జనాభా, సమాజము, జీవావరణ వ్యవస్థలు, జీవమండలాలు పరిశీలించడం ద్వారా దీని సంక్లిష్టతను అర్థం చేసుకోవచ్చు.
జీవావరణ శాస్త్రం. ఈ జీవావరణ శాస్త్రం అంటే ఏమిటంటే జీవుల మధ్య జరిగే అంతర చర్యలు, జీవులకు వాటి భౌతిక పరిసరాలకు మధ్య జరిగే పరస్పర చర్యలను వివరించే శాస్త్రాన్ని జీవావరణ శాస్త్రంగా పిలుస్తారు. జీవావరణ శాస్త్రం అనే పదము గ్రీకు భాష నుంచి గ్రహించబడినది. గ్రీకు భాషలో ఒకియస్ అంటే ఇల్లు లేదా ఆవాసము, లోగోస్ అంటే అధ్యయనము అని అర్థము. జీవులకు పరిసరాలకు మధ్య గల సంబంధాన్ని తెలిపే శాస్త్రాన్ని జీవావరణ శాస్త్రంగా ఎర్నెస్ట్ హెకెల్ నిర్వచించారు. జీవావరణ శాస్త్రంలో రెండు శాఖలు ఉన్నాయి. అవి అటకాలజీ, సెనకాలజీ. అటకాలజీ ఒకే జాతికి చెందిన జీవులు వాటి పరిసరాలకు మధ్య గల సంబంధాన్ని తెలియజేయడాన్నే చేస్తుంది. దీన్ని జాతి జనాభా జీవావరణ శాస్త్రము అంటారు. జాతి జీవావరణ శాస్త్రము జాతుల జనాభాలోని గమనశీలత, గతిశీలత అవి వాటి పరిసరాలు జరిపే అంతరచర్యలు తెలియజేస్తుంది. అంతేకాకుండా ఇది నిర్దిష్ట కాల జనాభా పరిమాణము, జనాభా గమనశీలతలో జరిగే మార్పుల గురించి అధ్యయనం చేస్తుంది. జీవావరణ సమాజంలో నిర్మాణము, అభివృద్ధి, విస్తరణ గురించి అధ్యయనం చేసే జీవావరణ శాస్త్ర శాఖను సెనకాలజీ లేదా సమాజ జీవావరణ శాస్త్రము అంటారు. ఒక నిర్దేశిత ప్రాంతంలో జీవిస్తూ వాటి పరిసరాలతో అంతర్చర్యలు జరిపే విభిన్న జాతుల సముదాయాన్ని సమాజం అంటారు. దీని గురించి తెలియజేసేదే సెనకాలజీ లేదా సమాజ జీవావరణ శాస్త్రము. జీవులు క్రియాశీల పాత్రను, వాటి సమాజ గమనశీలతను సెనకాలజీ పరిగణలోకి తీసుకుంటుంది. జీవావరణ శాస్త్రము లేదా ప్రాముఖ్యము. అగ్నిని ఉపయోగించడము, పనిముట్ల తయారీ ద్వారా ప్రారంభమై నాగరికత పరిసరాల్లోనికి మార్పు తీసుకువస్తుంది. క్రమేణా సాంకేతిక పరిజ్ఞానంలో మార్పుల ఫలితంగా మారిన జీవనశైలి విధానంలో మానవుడు పరిసరాలతో గల బాధ్యతలను మరిచాడు. సహజ వనరులకు అధికంగా కొల్లగొట్టడం వల్ల ప్రకృతి మాత క్రమేణా క్షీణించిపోతుంది. ఈ సమస్యను అధిగమించడానికి, అంతరించిపోతున్న ప్రకృతిని రక్షించి భావితరాలకు అందించడానికి మానవుడు తక్షణమే పూనుకోవాలి. ప్రకృతి పరిరక్షణకు జీవులు, పరిసరాలు, వాటి మధ్య గల సంబంధంపై అవగాహన కలిగి ఉండటం కూడా మనకు అవసరం. జీవుల పరిసరాలు, జీవుల స్థాయి జీవావరణ శాస్త్రము, శరీర ధర్మ జీవావరణ శాస్త్రాలు పరిగణించబడుతుంది. వివిధ జీవులు వాటి పరిసరాల బతకడానికి, ప్రత్యుత్పత్తి జరుపుకోవడానికి ఏ విధమైన అనుకూలనాలు సంతరించుకుంటాయో శరీర ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. సూర్యుని చుట్టూ జరిగే భూ పరిణామ భ్రమణము మరియు దాని అక్షము వాలడం వల్ల వాతావరణంలో కాంతి, ఉష్ణోగ్రతలో హెచ్చుతగ్గులు, రెయింబవులు, ఋతువులు ఏర్పడతాయి. వీటి ప్రభావం వల్ల ఎడారులు, వర్షాధార అడవులు, టండ్రాలు అనే జీవ మండలాలు ఏర్పడ్డాయి. ప్రతి జీవమండలంలో ప్రాంతీయ, స్థానిక వైవిధ్యాల ఫలితంగా వివిధ రకాల ఆవాసాలు ఏర్పడ్డాయి. భూగోళంపై జీవం కొన్ని ఆవాసాలకే పరిమితమై కాకుండా తీవ్రంగాను కఠోరంగా ఉండే ఆవాసాలైన వేడి ఎడారులు, భారీ వర్షపాత అరణ్యాలు, లోతైన సాగర కందకాలు, వేగంగా ప్రవహించే నదీ ప్రవాహాలు, ధ్రువ ప్రాంతాలు, ఎత్తైన పర్వత శిఖరాలు, వేడి నీటి ఊటలు, దుర్వాసన గల కంపోస్టు గోతులు మొదలైన ప్రదేశాల్లో కూడా విస్తరించి ఉంది. మనము పేగును కూడా వందలాది సూక్ష్మజీవుల విశిష్ట ఆవాసంగా పేర్కొనబడుతుంది. ఉష్ణోగ్రత, నీరు, కాంతి, నేల అత్యంత ముఖ్య కారకాలు. కానీ భౌతిక, రసాయనిక, నిర్జీవ అంశాల్లో మాత్రమే జీవుల ఆవాసాలను సంపూర్ణంగా వర్ణించలేము. వీటితో పాటు జీవకారకాలైన వ్యాధికారక జీవులు, పరాన్నజీవులు, పరభక్షకాలు, పోటీతత్వ జీవులు మొదలైనవి నిరంతరం జీవులతో అంతర్చర్యలు జరుపుతూ ఉంటాయి. ప్రకృతి వర్ణం ద్వారా జీవుల మనుగడ, ప్రత్యుత్పత్తి కోసం కాలక్రమేణా అనుకూలనాలు సంతరించుకొని వైవిధ్యాలను మనం పొందుతూ ఉన్నాయి. వ్యవస్థీకరణ స్థాయిలు. జీవావరణ శాస్త్రము ప్రధానంగా 4 జీవ వ్యవస్థీకరణ అంశాలను వివరిస్తుంది. అవి జీవులు, జనాభాలు, సమాజాలు, జీవమండలాలు. ఈ పాఠ్యాంశంలో జీవులు, జనాభా స్థాయిలో జీవావరణ శాస్త్రము వివరించబడింది. జీవావరణ క్రమస్థాయి. క్రమస్థాయి అంటే శ్రేణి స్థాయిలో క్రమంగా అమర్చడం. జీవావరణ వ్యవస్థీకరణలో కణము నుంచి ఇకోస్పియర్ వరకు 11 స్థాయిలు ఉన్నాయి. అవి కణము, కణజాలము, అవయవము, అవయవ వ్యవస్థ, జీవి, జనాభా, సమాజము, జీవావరణ వ్యవస్థ, భూతల ప్రకృతి, జీవమండలము, ఇకోస్పియర్. జనాభా నిర్దిష్టమైన కాలంలో నిర్దిష్ట ఆవాసంలో ఉండే ఒకే జాతికి చెందిన జీవుల సమూహాన్ని జనాభా అంటారు. సరస్సులో నిర్దిష్ట కాలంలో నివసించే కాట్ల కాట్ల చేపల సముదాయాన్ని ఆ జాతి జనాభా అంటారు. అదేవిధంగా 2012 సంవత్సరంలో భారతదేశంలో నివసించే ప్రజలు భారత జనాభాగా చెప్పబడింది. జనాభా రేటు, మరణ రేటు, జనసాంద్రత లాంటి కారకాల వల్ల జనాభా నియంత్రించబడుతుంది. సమాజం ఒక నిర్దిష్ట ప్రదేశంలో ఆవాసంలో నివసించే వివిధ స్వయం పోషక, పరపోషక జీవజాతుల సమూహమే జీవ సమాజం. వీటిలో ఒకటి లేదా కొన్ని జాతులు సంఖ్యాపరంగా కానీ పరిమాణపరంగా కానీ ఆధిపత్యం వహిస్తాయి. సాధారణంగా ఆధిపత్యాన్ని బట్టి ఆ జనాభాకు పేరు ఇవ్వబడుతుంది. ఉదాహరణకు హిమగిరి ప్రాంతము సముద్ర మట్టాన్ని నుంచి 5000 నుంచి 8000 అడుగుల ఎత్తులో దేవదారు వృక్షాలు ఎక్కువ ప్రబలి ఉండటం వల్ల వీటిని దేవదారు వృక్ష జాతి సమాజంగా గుర్తించారు. జీవావరణ వ్యవస్థ. జీవ సమాజం తర్వాత స్థాయి జీవావరణ వ్యవస్థ. ఇది జీవగోళం యొక్క క్రియాత్మక ప్రమాణము. దీనిలో జీవులు ఒకవైపు తమలో తాము, మరోవైపు పరిసరాలతో అంతర్చర్యలు జరుపుతూ ఉంటాయి. ఈ జీవుల అంతర్చర్యల ఫలితంగా వాటి మధ్య శక్తి ప్రసరణ జరిగి ఒక నిర్దిష్టమైన పోషక నిర్మాణ వ్యవస్థ ఏర్పడుతుంది. నిర్మాణపరంగా జీవావరణ వ్యవస్థ ఒక చిన్న ఎక్వేరియం లాగా లేదా వర్షపు నీటితో నిండిన కుంటంత చిన్నగా కానీ లేదా ఒక మహాసముద్రం అంత పెద్దదిగా కానీ ఉండవచ్చు. వీటి సరిహద్దులు నిర్దిష్టంగా కాకుండా తరచుగా మారుతూ ఉంటాయి. ఒకదానిపై ఒకటి విస్తరించి ఉంటాయి. భూతల ప్రకృతి.
భూతల ప్రకృతి భౌమిక ప్రమాణంగా ఉండి సహజ సరిహద్దులతో కూడిన వివిధ రకాల జీవావరణ వ్యవస్థలను మొజాయిక్ జీవావరణ వ్యవస్థలు కలిగి ఉంటుంది. జీవావరణ వ్యవస్థ పరంగా ఇది జీవావరణ వ్యవస్థ కంటే పై స్థాయిలోనే ఉంటుంది. జీవమండలము ఒక విశాల ప్రాంతంలో జీవించే మొక్కలు, జంతువుల సమాజాన్ని జీవమండలము అంటారు. దీనిలో అతి పెద్దగా ఉండే భౌమిక జీవమండలాలు, జల జీవమండలాలు ఉంటాయి. భౌమిక జీవమండలాలు నిర్దిష్ట వాతావరణాన్ని, ఆధిపత్య మొక్కల సమూహాన్ని కలిగి ఉంటాయి. ఉదాహరణకు ఉష్ణమండల వర్ష అరణ్యాలు, ఎడారులు, కొనిఫెరస్లు అరణ్యాలు, టండ్రాలు మొదలైనవి. జలజీవ మండలంలో మంచినీటి జీవమండలాలు, సాగర జీవమండలాలు ఉంటాయి. జీవగోళము భూమండలంలో అన్ని రకాల ఆవాస ప్రాంతాలన్నీ సంయుక్తంగా యుకోస్ఫియర్ లేదా బయోస్ఫియర్ జీవగోళంగా పేర్కొంటారు. ఇది భూమిలో ఒక భాగమైన జీవనానికి ఆధారాన్ని ఇస్తుంది. ఒక జీవగోళం భూతలముపై అనేక కిలోమీటర్ల దూరం వరకు వాతావరణంలోకి విస్తరించి ఉంటుంది. అదేవిధంగా సముద్ర ఉపరితలం నుంచి అడుగు భాగంలో అనేక కిలోమీటర్ల లోతు వరకు విస్తరించి ఉండి జీవగోళం అనేక రకాల జీవమండలాల్లో ఉంటాయి. పర్యావరణం జీవుల చుట్టూ గల జీవ నిర్జీవ కారకాలన్నీ కలిసి పర్యావరణం ఏర్పడుతుంది. ఈ కారకాలు జీవులు పలు విధాల ప్రభావితం చేస్తాయి. పర్యావరణంలో ఏ కారక జీవులపై ప్రభావం చూపుతుందో దాన్ని పర్యావరణ కారకం అంటారు. పర్యావరణ కారకాలు మూడు రకాలు. అవి: 1 వాతావరణ కారకము, నైసర్గిక కారకము, మృతికా కారకము. వాతావరణ కారకంలో ఉష్ణోగ్రత, తేమ, మేఘావృతము, వాయువేగము, వర్షపాతము మొదలైనవి ఉంటాయి. నైసర్గిక కారకంలో ఒక ప్రాంతంలో సరిహద్దులు, సముద్రపు మట్టం నుంచి దాని ఎత్తు లాంటి అంశాలు ఉంటాయి. నైసర్గిక కారకం ఆ ప్రాంతంలో వాతావరణ లక్షణాలపై ప్రభావం చూపుతుంది. ఇడాపిక్ మృతిక కారకాలు మట్టికి సంబంధించిన జీవుల జీవనంపై ప్రభావాన్ని చూపుతాయి. ప్రధాన ఇడాపిక్ కారకాలు మట్టి ఆకృతిని, pH, కర్బన పదార్థాల శాతం, నీరు మొదలైనవి. ఆవాసము, మాధ్యమము. ఇక్కడ ఆవాసము మాధ్యమంలో మనం తీసుకున్నప్పుడు జీవావరణ వ్యవస్థ పరంగా జీవులు నివసించే ఒక నిర్ణీత ప్రాంతాన్ని ఆవాసం అంటారు. ఇది ఒక వ్యక్తి యొక్క చిరునామాతో పోల్చవచ్చు. ఉదాహరణకు సరస్సులు, నదులు, సముద్రాలు చేపల ఆవాసము, అరణ్యాలు సింహాలకు ఆవాసము, మానవుని చిన్న పేగు ఆస్కారిస్కు ఆవాసం. జీవులను ఆవరించి ఉండే వాతావరణాన్ని వాటి మాధ్యమం అంటారు. ఉదాహరణకు చేపల చుట్టూ ఉండే నీరు, సింహం దేహం చుట్టూ ఉండే గాలి ఆయా జీవుల మాధ్యమాలు. నీచే ఒక సమాజంలో జీవులు నిర్వచించే క్రియాత్మక పాత్రను నీచే అంటారు. పరిచయంలో తెలిపిన విధంగా నీచేను ఒక వ్యక్తి యొక్క వృత్తితో పోల్చవచ్చు. ఉదాహరణకు ఇంటి పెరటిలో పెరిగే రోజా మొక్క నీచేలో కాంతిని గ్రహించడము, కిరణజన్య సంయోగక్రియ జరపడము, వాతావరణంలోనికి ఆక్సిజన్ విడుదల చేయడము, ఇతర జీవులకు ఆహారాన్ని ఆశ్రయాన్ని అందించడం, ఉదాహరణకు ఎపిడ్స్ మొదలైనవన్నీ చేరి ఉంటాయి. అందుకే రోజా మొక్కలను ఉత్పత్తిదారులుగా పేర్కొనవచ్చు. ప్రముఖ జీవావరణ శాస్త్రవేత్త ఓడం జీవుల ఆవాసము, పనిచేసే విధానము మధ్య పోలికలను గురించి వివరించారు. ఒక జీవి ఆవాసము అది నివసించే ఉనికిని తెలియజేస్తే ఆ జీవి యొక్క జీవావరణ పాత్ర విధి నీచే అంటారు లేదా వృత్తి అని తెలియజేస్తుంది. జీవావరణ వ్యవస్థ ప్రాథమిక అంశాలు. ఇక్కడ జీవావరణ వ్యవస్థలో మనకు ప్రాథమిక అంశాలు అనేటువంటివి తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇందులో జీవావరణ వ్యవస్థ ప్రాథమిక అంశాల్లో మనకు జీవావరణ వ్యవస్థలో నిర్మాణాత్మక, క్రియాత్మకమైన అంశాలు ఉంటాయి. జీవావరణ వ్యవస్థలో నిర్మాణాత్మక అంశాలు రెండు రకాలు, నిర్జీవ జీవకారకాలు. నిర్జీవ కారకాలు రెండు రకాలు, భౌతిక, రసాయన కారకాలు, కాంతి, ఉష్ణోగ్రత, మృత్తికా పీడనం మొదలైనవి. భౌతిక కారకాలు ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్, మృత్తిక, నీటిలో వివిధ ఖనిజ పోషకాలు, రసాయన కారకాలు. ఇలాంటి భౌతిక రసాయన కారకాలు జీవావరణ వ్యవస్థలో జీవులపై తన ప్రభావాన్ని చూపుతాయి. కాంతి, సూర్యుని నుంచి వెలువడే సూర్యకాంతి వల్లే భూగ్రహం, ఇక్కడ సూర్యుని నుంచి వెలువడే సూర్యకాంతి మన ఇక్కడ భూగ్రహం మీద జీవకోటి బ్రతకగలుగుతుంది. సూర్యకాంతి సమక్షంలో వృక్ష జాతుల్లో కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారోత్పత్తి జరుగుతుంది. సౌరశక్తిని స్వయం పోషకాలైన వృక్ష జాతులు ఈ పద్ధతిలో బంధిస్తాయి. అరణ్యాల్లో అనేక వృక్ష జాతులు, చిన్న మొక్కలు అంటే గుల్మాలు, పొదలు వృద్ధి చెందుతూ కిరణజన్య సంయోగక్రియకు అనుకూలనం పొంది తక్కువ కాంతిలో అంటే ఉపయుక్త స్థాయి కాంతి పుంజంలో కిరణజన్య సంయోగక్రియను జరుపుతాయి. అత్యంత ఎత్తుగా కొమ్మలు బాగా విస్తరించి ఉండే పెద్ద వృక్షాలు నిరంతరము తమ నీడ వల్ల తక్కువ కాంతిని కిందకు ప్రసరింపజేస్తాయి. ఏమైనప్పటికీ అనేక మొక్కలు పుష్పించడం కోసం వాటి కాంతి కాల వ్యవధి ఆవశ్యకత కోసం సూర్యరశ్మిపై ఆధారపడతాయి. అనేక జీవులకు కాంతి చాలా అవసరం. దైనిక పరంగా, ఋతుపరంగా కాంతి తీవ్రతలోను, కాంతి లభ్యమయ్యే వ్యవధిలో జరిగే హెచ్చుతగ్గులను ఆహార సేకరణకు, ప్రత్యుత్పత్తికి అనుకూలన ప్రాంతాలు వలస వెళ్ళడానికి సూచికలుగా ఉపయోగపడుతుంటాయి. కాంతి ఉష్ణోగ్రత రెండు సూర్యుని నుంచి వెలువడటం వల్ల భూమిపై ఉన్న కాంతికి ఉష్ణోగ్రతకు దగ్గర సంబంధం ఉంది. సముద్రపు అట్టడుగు ప్రాంతంలో పరిసరాలు బాగా చీకటిగా ఉండటం వల్ల అక్కడ నివసించే కాంతిని జీవులు కాంతిని అనుభవించవచ్చు. సూర్యకాంతిలో అతిలోహిత కిరణాలు అనేక జీవులకు హానికరంగా ఉంటాయి. మనకు కనిపించే కాంతి వికిరణ వర్ణపటంలోని రంగులన్నీ సముద్రంలో వివిధ లోతుల్లో నివసించే సముద్రపు మొక్కలకు అందుబాటులో ఉండవు.
జీవులపై కాంతి ప్రభావం. కాంతి జీవావరణ కారకం అవ్వడం వల్ల దీని ప్రభావం జీవ దృగ్విషయాలు, చర్మవర్ణము, కదలికలు, దృష్టి, జీవక్రియలు మొదలైన చర్యలపైన కనిపిస్తుంది. చర్మవర్ణంపై కాంతి ప్రభావం. చర్మం రంగు కాంతి ప్రభావం ఉంటుంది. తక్కువ కాంతి తీవ్రత కలిగిన ప్రాంతాలలో అంటే గుహలలో ఉండే జీవుల చర్మవర్ణము సూర్యుని కాంతికి గురయ్యే జీవుల చర్మవర్ణం కంటే తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు గుహల్లో నివసించే ఉభయచర ప్రోటియస్ అంగ్యులస్ చర్మము దాదాపు వర్ణరహితంగా లేదా లేత వర్ణంలో ఉంటుంది. ఈ ఉభయచరాలకు కాంతికి బహిర్గతం చేసే చర్మం ముదురు వర్ణంలోకి మారుతుంది. చలన దిశ రేటుపై కాంతి ప్రభావము. ఇక్కడ మనకు చలన దిశపై కాంతి ప్రభావం అనేటువంటిది చూపిస్తుంది. కాంతి మార్పులకు అనుగుణంగా జీవుల్లో చూపే చర్యలను కాంతి ప్రతిచర్యలు అంటారు. వలస మనకు చలన జీవులు కాంతి ప్రతిచర్యలు కాంతి అనుచలనము, కాంతి అనుగ్రహం ముఖ్యమైనవి. కాంతి అనుచలనము కాంతి మార్గానికి అనుగుణంగా లేదా వ్యతిరేక దిశలో జీవులు దిగ్విన్యాసాన్ని కాంతి అనుచలనం అంటారు. ఉదాహరణకు యూగ్లీనా ధనాత్మక అనుక్రియ, బొద్దింక రుణాత్మక అనుక్రియ జరుగుతుంది. కాంతి అనుగమనం జీవులు నిర్దిష్ట చలనం మీద కాంతి కలగజేసే ప్రభావాన్ని కాంతి అనుగమనం అంటారు. ఉదాహరణకు మసిల్ అంటే పీతలైన పీనోథీరస్ మాక్యులేటస్ డింబకంపై కాంతి తీవ్రత వాటి చలన వేగాన్ని ప్రభావితం చేస్తుంది. కాంతి అనువర్తనం చలనరహిత జీవులైన మొక్కల భాగాలు కాంతికి దిగ్విన్యాసం జరపడానికి కాంతి అనువర్తనం అంటారు. ఉదాహరణకు ఎదుగుతున్న మొక్కల కాంతి అనువర్తనం వల్ల కాంతి వైపు వంగడము. దృష్టి ప్రవర్తనపై కాంతి ప్రభావము. దృష్టికి ఆహార సేకరణలో, ఆత్మరక్షణకు, లైంగికోత్పత్తిలో సహచర జీవిగా గుర్తించి ఎన్నుకోవడానికి కాంతి చాలా అవసరము. కాంతి జీవుల ప్రవర్తనలో కూడా ప్రభావితం చేస్తుంది. కొన్ని జంతువులు పగటి సమయంలో చాలా చురుకుగా ఉంటాయి. నీటిని నిశాచర జీవులు అంటారు. ఉదాహరణకు అనేక పక్షులు, సరీసృపాలు, క్షీరదాలు. మిగిలిన జంతువులు రాత్రి సమయంలో చురుకుగా ఉంటాయి. వీటిని నిశాచరాలు అంటారు. ఉదాహరణకు వానపాము, బొద్దింక మొదలైనవి. జీవక్రియలపై కాంతి ప్రభావం. కాంతి తీవ్రత జంతువులలో జీవక్రియ రేటును ప్రభావితం చేస్తుంది. కాంతి తీవ్రత తక్కువగా ఉంటే జీవక్రియ రేటు తక్కువగా, కాంతి తీవ్రత ఎక్కువగా ఉంటే జీవక్రియ రేటు ఎక్కువగా ఉంటుంది. జీవక్రియలపై కాంతి ప్రభావం. ఒకే పద్ధతిలో పునరావృతం జరిగే ప్రక్రియను లయ అంటారు. జీవులలో నెలకొన్న ఉన్న అనేక ప్రవర్తనా చర్యలు క్రమ విరామంలో పునరావృతం అవుతే వాటిని జీవలయలు అంటారు. 24 గంటల కాలచక్రంలో ఏర్పడే లయలను సర్కేడియన్ లయలు అని, సాంవత్సరిక ప్రతి సంవత్సరం కాల వ్యవధిలో పాటిస్తూ ప్రదర్శితమయ్యే జీవలయలను వార్షిక లయలు అంటారు. సజీవులలో గల కాల సూచికలు లేదా జీవ గడియారాల ఆధీనంలో వార్షిక లయలు ప్రదర్శనమవుతాయి. జీవ గడియారాల పనితీరును కాంతి క్రమపరుస్తూ ఉంది. జంతువులపై కాంతి వ్యవధి ప్రభావం. ఒక రోజులో లభించే కాంతి చలనాన్ని కాంతి వ్యవధి అంటారు. కాంతి వ్యవధికి అనుగుణంగా జీవి చూపే స్పందన చర్యలను కాంతి కాల వ్యవధి అంటారు. ప్రత్యుత్పత్తి మనుగడపై పుష్పాల ఉత్పత్తి, పక్షుల వలస మొదలైనవి ప్రధానంగా కాంతి కాల వ్యవధి ప్రభావం కనిపిస్తుంది. వివిధ ఋతువులలో జంతువులు, వృక్షాలలో కలిగే సంఘటన, ఉదాహరణకు పక్షులు వలస, ఆకు రాలడం ప్రేరేపించడానికి అవసరమయ్యే కాంతి వ్యవధిని సందిగ్ధ కాంతి కాలము అంటారు. అన్ని జాతి జీవులు సందిగ్ధ కాలంలో ఒకే రకంగా ఉండదు. జాతుల మధ్య కాకుండా వివిధ అక్షాంశాల్లో నివసించే ఒక జాతి జీవుల మధ్య కూడా సందిగ్ధత కాంతి కాలం వేరువేరుగా ఉంటుంది. ఉదాహరణకు శీతాకాలం రాగానే సైబీరియాలో రోజు కాంతి లభించే సమయం తగ్గుతుంది. అందువల్ల పక్షులు ఆహారం కోసం, ప్రత్యుత్పత్తి నిర్వహణ కోసం భారతదేశంలో వివిధ ప్రదేశాలకు వలస వస్తాయి. ఎండాకాలంలో తిరిగి స్వదేశమైన సైబీరియన్కు చేరుకుంటాయి. కోళ్ళ పరిశ్రమలో పిల్లలు రోజుకు ఎక్కువ సమయం కాంతికి సోకించడం వల్ల అవి ఉత్తేజితముగా త్వరితంగా పరిపక్వ దశకు రావడం, గుడ్లు పొదుగుదడం జరుగుతుంది. ఇది మనకందరికీ తెలిసిన సాధారణమైన ఉదాహరణే. జీవ సంతృప్తి. కొన్ని జంతువులు కాంతిని ఉత్పత్తి చేయడానికి జీవ సంతృప్తి అంటారు. జంతువుల దేహం వెలువరిచే కాంతిలో పరారుణ కిరణాలు ఉండవు. అందువల్ల దాన్ని శీతల కాంతి అంటారు. కొన్ని జెల్లీ చేపలు, నిడేరియన్లు, కీటోప్టెరస్, అనెలిడ్లు, మినుగురు పురుగులు, ఆర్థోపోడాలు, స్క్విడ్లు, మొలస్కా, పైరోజోమా, ప్రాథమిక కార్డేట్లు, కొన్ని చేపలు జీవ సందీప్తిని ఉత్పత్తి చేస్తాయి. చీకటి ఆవాసాలలో జీవులు అత్యంత సమాచారాన్ని, లైంగిక పరమైన ఆకర్షణ, భోజ్యజీవిని ఆకర్షించడం, రక్షణ సంబంధిత హెచ్చరికలు తెలియజేయడం మొదలైన వాటిని జీవ సందీప్తి ప్రభావాన్ని చూపుతాయి. అతినీలలోహిత కిరణాల ప్రభావం. 380 నానోమీటర్ల కంటే తక్కువ తరంగదైర్ఘ్యం కలిగిన వాటిని అతినీలలోహిత కిరణాలు అంటారు. అతినీలలోహిత కిరణాలు మూడు రకాలు. అతినీలలోహిత కిరణాలు సి కాంతి, అతినీలలోహిత కిరణాల బి కాంతి అతినీలలోహిత కిరణాలు, ఏ కాంతి అతినీలలోహిత కిరణాలు అనేటువంటివి ఉన్నాయి. ఈ సి కాంతి అతినీలలోహిత కిరణాలు 100 నానోమీటర్ల నుంచి 280 నానోమీటర్లు, బి కాంతి 280 నుంచి 320 నానోమీటర్లు వరకు ఉంటాయి. ఇక్కడ ఏ కాంతి అంటే 320 నుంచి 380 అతినీలలోహిత కిరణాలు జంతువుల దేహంపై గల సూక్ష్మజీవులను నశింపజేస్తాయి. అతినీలలోహిత కిరణాలు క్షీరద చర్మంలో గల స్టిరాల్స్ను విటమిన్ డిగా మార్చడంలో సహాయపడతాయి. తులనాత్మకంగా పరిశీలిస్తే అతినీలలోహిత ఏ కిరణాల కంటే అతినీలలోహిత బి, అతినీలలోహిత సి కిరణాలు జీవులకు చాలా హానికరమైనవి.